Hi hello, welcome to our channel. నేను మీ Siri. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 107. 5 నిమిషాల్లో వచ్చేస్తాను, నువ్వు వెళ్ళు, పోలీసులు కూడా వస్తున్నారు, ప్రాబ్లం లేదు అని ధరణికి ధైర్యం చేస్తూ చెప్పాడు గగన్. జాగ్రత్త అని పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి లోపల కూర్చుంది ధరణి. ఏయ్, నిన్ను చంపి ఆ అమ్మాయిని తీసుకుంటాం, పోలీసులు కూడా నన్ను ఏమీ చేయలేరు అని ఆ వ్యక్తి ముందుకొచ్చాడు. కత్తిని తీసి గగన్కి ఎదురుగా వచ్చాడు. తీసుకుని వెళ్ళడానికి తనేమైనా బొమ్మ ఈ గగన్ వైఫ్ అంటూ ఆ కత్తి పట్టుకున్న చేతిని వెనక్కి మడిచి వెన్నెముక మీద గట్టిగా పిడికిలి బిగించి కొట్టాడు గగన్. ఆ వ్యక్తి అరిచిన అరుపుకి ఉలిక్కిపడి భయంగా చూసింది ధరణి. గగన్కి ఏమీ కాకూడదు, త్వరగా వచ్చేయాలి అని అతని వైపు ఆశగా చూస్తూ దేవుణ్ణి కోరుకుంటోంది ధరణి. మాల్ సెక్యూరిటీకి అతన్ని అప్పగించి 10 నిమిషాల్లో పోలీస్ స్టేషన్లో ఉండాలి అని అన్నాడు గగన్. అలాగే సార్ అని చెప్పారు ఆ మాల్ మేనేజర్తో పాటు మరో ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్. షర్టు సరిచేసుకుంటూ కింద పడిన బ్యాగ్స్ తీసుకుని కారు దగ్గరికి వచ్చాడు గగన్. ఆలోపే అతనికి ఎదురు వెళ్ళి వేగంగా అతన్ని హత్తుకుంది ధరణి. ఫోర్స్ని ఆపుకోవడానికి ఒక్క అడుగు వెనక్కి వేశాడు గగన్. ధరణి, I'm fine అన్నాడు ఆమెను చుట్టుకోవడానికి వీలులేక చేతుల్లో ఉన్న కవర్స్ చూసుకుంటూ. ఆమె ఇంకా దూరం జరగకపోవడంతో కారులోకి వెళ్ళిన తర్వాత హగ్ చేసుకో, అందరూ నన్నే చూస్తున్నారు, వదులు, మనం అందరికీ మ్యాటర్ అవడం ఇష్టం లేదు అని అన్నాడు గగన్. చూస్తే చూశారులేంటి అంటూ అతని మెడ దగ్గర ముఖం దాచుకుంది ధరణి. అతను సన్నగా నవ్వాడు. ధరణి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? కొంచెం ఫైట్ చేయగలను, don't worry అని అన్నాడు షాపింగ్ బ్యాగ్స్ ఒక చేతిలోకి మార్చుకొని మరొక చేత్తో ఆమె తల మీద మెత్తగా నిమురుతూ. చాలా భయం వేసిందండి అని ఆమె అంటుంటే, నేను బాగానే ఉన్నాను కదా, వెళ్దాం పదా అని అన్నాడు గగన్. మెల్లిగా అతని నుంచి దూరం జరిగింది ధరణి. వాటర్ ట్యాంక్ని తల మీదే ఉంటుందా? బ్యాగ్స్ కారులో పడేసి ఆమె దగ్గరికి వచ్చాడు గగన్. వెంటనే కళ్ళు తుడుచుకుంది ధరణి. ఫోన్ తీసి అతని మనిషికి మెసేజ్ చేసి ఫోన్ మళ్ళీ పాకెట్లో పెట్టుకున్నాడు గగన్. పద లంచ్ చేద్దాం అంటూ ఆమె వైపుకు తిరిగాడు. ఊహు, ఇంటికి వెళ్దాం అంటూ అతని చేతిని గట్టిగా చుట్టుకుంది ధరణి. వాడు మన దగ్గర గోల్డ్ బ్యాగ్ చూశారు కదా, అందుకోసం వచ్చాడు, ఇవన్నీ కామన్, నువ్వు కంగారు పడకుండా వెళ్దాం పదా అని అన్నాడు గగన్. వద్దండి ప్లీజ్, ఇంటికి వెళ్ళిపోదాం అంటూ దీనంగా మొహం పెట్టి అడిగింది ధరణి.
ఆమె ముఖంలో భయం స్పష్టంగా కనబడుతుంటే సరే పద అంటూ ఆమె వైపు కారు డోర్ తీశాడు గగన్. అతను చేసిన పనికి అతనికి నవ్వొచ్చింది. అదే చిరునవ్వుతో తిరిగి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు గగన్. ఇంకా కంగారుగా చేతులు నలుపుకుంటూ ధరణిని చూసి ఏసీ టెంపరేచర్లో చేశాడు గగన్. డీల్ ఓకేనా అని గగన్ అడుగుతుంటే, ఎవరైనా అలాంటి పదాలు పెట్టుకుంటారా పందాలు అని అడిగింది ధరణి ఉక్రోషంగా. ఇది బెట్ కాదు బేబీ, డీల్. నాకు కావాల్సింది నువ్విస్తే నీకు కావాల్సింది నేను ఇస్తాను అని అన్నాడు గగన్ కళ్ళు ఎగరేస్తూ. ఇప్పటి వరకు నేను మీకు కావాల్సింది ఇవ్వట్లేదని మీరు అంటున్నారా అని ముఖమంతా ముడిచి అడిగింది ధరణి. ఎక్స్ట్రా కావాలి అంటున్నాను అని గగన్ సన్నగా నవ్వుతూ అంటుంటే, అబ్బబ్బా ఏం మాట్లాడుతున్నారండి మీరు అంది తల కిందకు దించి. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి కార్ని ఇంటి వైపుకు వేగంగా మళ్లించాడు గగన్. కాసేపటి క్రితం దాత్రి మోచేతిని పట్టి మీదకు లాక్కున్నాడు సూర్య. మీ డాడీ చెప్తుంటే నేను నమ్మలేదు, రాక్షసివి నువ్వు అంటూ ఆమె చెంప మీద ముద్దులు గుప్పించాడు సూర్య. ధరణిని ఏదో అంటున్నావు కదా, నా ఫ్రెండ్ తను, అందుకే అంటూ నవ్వింది ధరణి. మళ్ళీ ఆమె కొనసాగిస్తూ, ఏం చెప్పారు డాడీ అని దాత్రి అడుగుతుంటే, ఏదో చెప్పారులే, నీకెందుకు అవన్నీ, మాకు మాకు బోలెడుంటాయి అని అన్నాడు సూర్య. సర్ సర్లే భోజనం చేద్దాంరా, అత్తయ్య మామయ్య వాళ్ళు ఎదురు చూస్తున్నారు మన కోసం అని అంది దాత్రి. సరే అంటూ ఆమెతో పాటు డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాడు సూర్య. ఆ రోజు రాత్రి సూర్య నెంబర్కి డయల్ చేశాడు గగన్. అందరికీ మాట్లాడడానికి ఈగో అడ్డొచ్చి కనీసం పలకరించలేదు ఎవ్వరు. ఎందుకు కాల్ చేశావు అని అడిగాడు గగన్. నన్ను స్పై చేస్తున్న తను నా దగ్గరే ఉన్నాడు అని చెప్పాడు సూర్య. నా మనిషి వస్తాడు, అతన్ని పంపించు అని అన్నాడు గగన్. అసలేం జరుగుతోంది? వాణ్ణి ఎంత కొట్టినా ఏం చెప్పట్లేదు, నన్ను స్పై చేయాల్సిన అవసరం ఏముంది అని అడిగాడు సూర్య. కలిసినప్పుడు చెప్తాను అని అన్నాడు గగన్. ఎప్పుడు కలుద్దాం అని అడిగాడు సూర్య. నాకిప్పుడు నిన్ను కలవాలి అనే ఇంట్రెస్ట్ లేదు అని గగన్ అనగానే సూర్య పళ్ళు నూరుకున్నాడు. నిన్ను కలవడానికి నాకేం ఇంట్రెస్ట్ లేదు, అసలేం జరుగుతుందో తెలియాలి కదా అని ఫ్రస్ట్రేట్ అయిపోయాడు సూర్య.
నేను తర్వాత చెప్తాను, don't worry, నీకేం కాదు అని అంటుంటే, నాది నేను చూసుకుంటాను అన్నాడు సూర్య కోపంగా. గుడ్ అని అన్నాడు గగన్. కోపంతో కాల్ కట్ చేశాడు సూర్య. ఎలా భరిస్తుంది తన్ని అనుకున్నాడు ముఖం ఎర్రగా పెట్టుకుని సూర్య. ఎవరిని భరిస్తుంది అంటూ అక్కడికొచ్చింది దాత్రి. ధరణి హస్బెండ్ అంటూ దాత్రిని చూశాడు సూర్య. ఏమైంది ధరణికి అని అయోమయంగా చూసింది. ఏం కాలేదు, ఆటిట్యూడ్ పర్సన్ అని సూర్య కోపంగా అంటుంటే, ఎవరి హస్బెండ్ వాళ్ళ భార్యలకి బాగానే చూసుకుంటారు, మీ గురించి బయట టాకేంటి, కోపిష్టి కాదా మరి ఇంట్లో అంటూ నవ్వుతూ కళ్ళెగరేసింది దాత్రి. నేను కోపిష్ట అన్నాడు సూర్య. అతని ముఖం కందగడ్డలా మారింది. మరి మీ పాస్ట్ రివీల్ చేసి చూస్తే తెలుస్తుంది అని అంది దాత్రి. అప్పటికే సూర్య ఆమెని పట్టుకోబోతుంటే దాత్రి పరుగుపెట్టింది. గగన్ ఏమి చెబుతాడోనని పనులు ముగించుకుని ఆతృతగా రూంలోకొచ్చింది ధరణి. ఒకరోజు ఇలాగే హ్యాండ్ ఇచ్చాడని గుర్తొచ్చి ధరణి నీరుగారిపోయింది. అంతేకాకుండా తన వెనక ఏదో జరుగుతుందని డౌట్ వచ్చింది ధరణికి. గోల్డ్ కోసం షాపింగ్ మాల్కొస్తే ఆ గోల్డ్ కోసం తనని చంపాలని ఎందుకు అనుకుంటాడు? బెదిరించి గోల్డ్ తీసుకుంటాడు. అందులోనూ గోల్డ్ బ్యాగ్ గగన్ చేతిలోనే ఉంది. మరి అలాంటప్పుడు తన మీద అటాక్ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? ధరణికి ఆలోచన వచ్చింది. నిజంగా తనని చంపాలి అనుకుంటున్నారా అని అనుకోగానే ఆమె గొంతు భయంతో తడారిపోయింది. ఏవండి ఏవండి అని అరుచుకుంటూ బాల్కనీలోకి నడిచింది ధరణి. ఆలోపే అతనే లోపలికొచ్చేశాడు. ఆయాసపడుతున్న ఆమెనే చూస్తూ ఏమైంది అని అడిగాడు గగన్. నేనొక విషయం కనిపెట్టాను అంటూ గగన్ చేతిని పట్టుకుని బెడ్ మీద కూర్చొని ఎలా మొదలు పెట్టాలి అనుకుంటూ గగన్ వైపు చూసింది ధరణి. ముందు రిలాక్స్ అవ్వు అంటూ ఆమె భుజం చుట్టూ చేతిని వేశాడు దగ్గరికి తీసుకుంటున్నట్టుగా. కొంత సమయం తర్వాత ఆమె కుదురుకున్నాక, ఇప్పుడు చెప్పు, ఏం చెప్పాలి అనుకుంటున్నావు అని అన్నాడు గగన్. ఆమెకి అర్థమైంది. గగన్ ముందంతా పరిచింది. చూసారా నేను ఎలా కనిపెట్టానో అని అంది ధరణి. ఆమెకి ఏం చెప్పాలా అని అతను ఆలోచిస్తుంటే, ఏం మాట్లాడరేంటి, ఇప్పుడు ఏం చేయాలి, నన్ను చంపేస్తారా అని ధరణి భయపడుతూనే అడుగుతుంటే, పిచ్చి పిచ్చిగా ఆలోచించుకో అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు గగన్. అదేంటి అలా అంటారు, నేను చెప్పింది మీకు నమ్మకం కలగడం లేదా అని అంది ధరణి దిగాలుగా. ఆమె కళ్ళలో దిగులు కనిపిస్తుంటే నమ్ముతున్నాను అని అన్నాడు గగన్. గగన్ దగ్గర కోరుకున్న కన్సర్న్ రాకపోయేసరికి ధరణి డిసప్పాయింట్ అయింది.
అతనంత కూల్గా ఎలా ఉండగలుగుతున్నాడో ధరణికి అర్థం కాలేదు. ఆయనకి నిజంగా నేనంటే ఇష్టం మాత్రమే ఉందా, వైఫ్ అనే బాధ్యత మాత్రమేనా అనుకుంటూ ధరణి మౌనంగా బెడ్ మీద వాలబోతుంటే ఆమె చేతిని పట్టుకున్నాడు గగన్. గగన్ వైపు చూసింది ధరణి. ఆమె రెండు చేతులు అతని చేతుల్లోకి తీసుకుని, నాకు ఇదంతా ముందే తెలుసు, నేను ఎవరు చేస్తున్నారో కనిపెట్టే ప్రాసెస్లో ఉన్నాను, ఎవరో కూడా తెలుసు, భయపడకు అని అంటున్న ధరణి ముఖంలో కొంచెం కూడా రిలీఫ్ రాలేదు. ఏమైంది అని అతను అడుగుతుంటే, నాకేమైనా అయితే మీరు బాధపడతారా అని నోరు జారింది ధరణి. ఆమె అన్నదేంటో పూర్తిగా అర్థమవగానే గగన్ ముఖం ఎర్రగా మారింది. ఆమె చేతి మీద ఉన్న అతని పట్టు సడలింది. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి అన్నట్టు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు గగన్. తనేం మాట్లాడిందో అర్థమై ధరణికి చిరుచెమటలు పట్టాయి. అతని కేరింగ్ తెలిసి కూడా అలా ఎలా అనగలిగిందో ఆమెకే అర్థం కావడం లేదు. ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండకుండా బయటికి వెళ్ళిపోయాడు గగన్. వెళ్తున్న అతన్ని కన్నీళ్లతో చూసింది ధరణి. అతన్ని ఆపాలన్నా కూడా ఆమె నోట్లో నుంచి మాట రాలేదు. అసలు ఎందుకు అలా మాట్లాడిందో ఆమెకి అర్థం కావడం లేదు. టెర్రస్ మీదకి వెళ్ళిపోయాడు గగన్. అసహనంగా ఉంది గగన్కి. చాలా కోపం వచ్చేస్తోంది అతనికి. ధరణి అలా ఎలా మాట్లాడుతుంది అతనితో? ఇన్ని రోజుల నుంచి ఉంటుంది, ఆ మాత్రం అర్థం చేసుకోలేదా? సరిగ్గా అదే టైంలో రాజేష్ నుంచి కాల్ వచ్చింది గగన్కి. చెప్పరా అని విసుగ్గా అన్నాడు గగన్. సారీరా, పార్టీరా, వస్తావా అని రాజేష్ అనగానే నాకు ఇంట్రెస్ట్ లేదు అని అన్నాడు గగన్. ఏమైందిరా అని అయోమయంగా అడిగాడు రాజేష్. ఇన్సెక్యూర్ ఫీలింగ్ అని గగన్ చెప్పగానే ఎందుకు అని అడిగాడు రాజేష్. I don't know అన్నాడు గగన్. ఎక్కడున్నావు? ఇంట్లోనే. సిస్టర్తో ఏమైనా గొడవైందా అని అడిగాడు రాజేష్. లేదు అని అన్నాడు గగన్. రమ్మంటావా అని రాజేష్ అడగగానే నో నీడ్ అని అన్నాడు గగన్ వెంటనే. అరే, ఈ పార్టీకి నాకు వెళ్ళాలని లేదు, నిన్ను కలిసి ఈ మధ్య చాలా రోజులైంది కదా, వస్తాను అని అన్నాడు రాజేష్. నేనే వస్తాను అని గగన్ అంటుంటే అరే అవసరం లేదులే, నేనే వస్తాను అని కాల్ కట్ చేశాడు రాజేష్. సరిగ్గా అరగంట తర్వాత రాజేష్ వచ్చాడు. గగన్ వెళ్ళి టెర్రస్ మీదకి తీసుకొచ్చాడు రాజేష్ని. ఇప్పుడు చెప్పరా ఏమైంది అని అన్నాడు రాజేష్. ఫీలింగ్ లోన్లీ అని అన్నాడు పిట్టగోడ మీద రెండు చేతులు సపోర్ట్గా పెట్టి ఆకాశంలోకి చూస్తూ. సిస్టర్ ఉందా ఇంట్లో అని అన్నాడు రాజేష్. అన్నాడు గగన్. ఏం జరిగింది రాజేష్ అడిగాడు. నాకు చెప్పాలని లేదు అని గగన్ అంటుంటే, నువ్వు అందరి ముందు సీరియస్గా ఉండగలవేమో కానీ నా ముందు కాదురా, నువ్వు నా ఫ్రెండ్వి, నీ గురించి నాకు బాగా తెలుసు, నీ ముఖమేంట్రా అలా అయిపోయింది అని అడిగాడు రాజేష్. ఈ చీకట్లో నా ఫేస్ నీకు కనిపిస్తుందంటావు అని గగన్ అనగానే, నీ వాయిస్లో తేడా తెలుస్తుందిరా బాబు అని రాజేష్ నవ్వాడు. మౌనంగా ఉన్నాడు గగన్. రేపు మీ ఆఫీస్కి సిస్టర్ని తీసుకువెళ్ళాలి అన్నావు కదా, రానంటుందా? కాదురా. మరి ఇంకేంటి? నాకేదైనా జరిగితే మీరు బాధపడతారా అని అడిగింది. కొట్టాలి అనిపించింది, అంత కోపం వచ్చింది. నా దగ్గర తన స్థానం ఏంటో తెలియట్లేదు తనకి అంటూ విసుగ్గా గోడని చేత్తో కొట్టాడు గగన్. అరే అమ్మాయిలందరూ ఒకేలా ఉండర్రా, అందరూ నీ యాటిట్యూడ్కి పడిపోరు, అర్థమవుతుందా? వాళ్ళు పువ్వులురా పువ్వులు, అంత సుకుమారం అని రాజేష్ అంటుంటే, ఎక్కువైనట్లేదు అన్నాడు గగన్ సీరియస్గా. అవునా, సరే నేను చెప్పేది జాగ్రత్తగా విను. వాళ్ళకి చేతులతో కాదురా మాటలతో ప్రేమ చూపించాలి. వాళ్ళని మనం కేర్ చేస్తాం, అంతేకాకుండా మన మనసులో మాటలు వాళ్ళతో పంచుకోవాలి. మా వారు నాతో ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారో అని మురిసిపోతారు అంటూ చేతులు తిప్పుతూ చెప్పాడు రాజేష్. నీ చెత్త సలహాలు నాకు అక్కర్లేదు, నా వైఫ్ని ఎలా చూసుకోవాలి అని నాకు బాగా తెలుసు అని అన్నాడు గగన్ కోపంగా. ఈగోయిస్టులురా మీరు, ఒకరు చెప్పేది వినరు, తెలుసా అంటే లేదు, అన్ని విషయాలు వేరే, అమ్మాయిల విషయాలు వేరు, ఏం చేసుకోనరా బాబు అని అన్నాడు రాజేష్. ఇప్పుడేమంటావ్ అని విసుగ్గా అన్నాడు గగన్. నేనేమంటాను, నేనేం చెప్పను, చెప్పనితో తిట్టించుకునే అవసరం నాకేంటి అని అన్నాడు రాజేష్. అరే అసలే చాలా విసుగ్గా ఉంది, ఓవర్ యాక్షన్ చేయకుండా విషయం చెప్పు అని గగన్ ముఖం చిట్లిస్తూ అన్నాడు. మనం వాళ్ళని కేర్ చేయాలి, ఎప్పుడూ పొగుడుతూ ఉండాలి, ఇంకా వాళ్ళ మీద కవితలు మాటలు చెప్పాలి. అప్పుడే అమ్మాయిలు భర్తకి నచ్చినట్టుగా ఉంటారు, లేకపోతే ఎలా ఉన్నా వీడు పట్టించుకోవట్లేదని వదిలేస్తారు అని రాజేష్ అనగానే, ధరణి అలా కాదు అని టక్కున చెప్పాడు గగన్.
పైకి ఎలా ఉన్నా లోపల అలా ఫీల్ అవుతారా బాబు. వాళ్ళు మనల్ని అర్థం చేసుకున్న దాంతో మనం కొంచెం అర్థం చేసుకోవాలి వాళ్ళని అని అన్నాడు రాజేష్. చాలా లేట్ అయింది, ఇక ఇంటికి పో అని అన్నాడు గగన్. మిత్రద్రోహి రాజేష్ అంటుంటే, ఇలాంటి సిల్లీ థింగ్స్ నాకు చెప్పుకో, you know అందరిలా కాదు నా వైఫ్, అందరి హస్బెండ్లా కూడా కాదు నేను, దొబ్బై అని గగన్ నవ్వాడు. ఫ్రెండ్ని ఎప్పుడు ఆటలో అరటిపండులా తీసేస్తారా మీరు అని రాజేష్ వాపోయాడు. You know మావా, you are my bestie అన్నాడు గగన్ రాజేష్ని హత్తుకుంటూ. తిరిగి హత్తుకుంటూ నవ్వాడు రాజేష్ కూడా. ఫీల్ ఫ్రీ, కోపం చూపించుకో సిస్టర్ మీద అని అన్నాడు రాజేష్. ఇన్నోసెంట్ తను, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుందంతే, కోపం రాదు, వచ్చినా వెంటనే పోతుంది అని చిన్నగా నవ్వి ఆకాశంలోకి చూశాడు గగన్. చాలా మారిపోయారా బాబు అని రాజేష్ అనగానే రాజేష్ వైపు చూశాడు గగన్. ఇంతకీ ఏదైనా తెలిసిందా అని అడిగాడు రాజేష్. ధరణి మీద అటాక్ గురించి చెప్పాడు గగన్. నువ్వు సిస్టర్ బావ గురించి చెప్పావు కదా, ఒకవేళ అతనేమో అని అన్నాడు రాజేష్ ఆలోచిస్తూ. నో నో నో, వాడికి అంత సీన్ లేదు. బట్ వాడు చేసిన మిస్టేక్ ధరణిని ఇబ్బంది పెట్టడం, దానికి కోటింగ్ ఇచ్చాను. ఏవో పిచ్చి ప్లాన్లు వేశాడు నాతో ధరణి పెళ్లి జరగకుండా చేయాలని ఆ టైంలో చెప్పాగా సూర్య అని. అతనితో ధరణి ఫొటోస్ మార్ఫింగ్ చేసి ధరణి ఫాదర్ ఉన్నారు కదా అంకుల్కి ధరణి మీద నెగిటివిటీ క్రియేట్ చేశాడు. చెప్పట్లేదు కానీ వాళ్ళ డాడీ గురించి బాధపడుతుంది, ఆయన మూర్ఖుడు, మార్చడం కష్టం అని అన్నాడు గగన్ విసుగ్గా. ఈ కుట్ర వెనుక అంజు హ్యాండ్ ఉందా? అసలు ఆ భూతంతో ఫ్రెండ్షిప్ చేయొద్దంటే విన్నావా అని కోపంగా అన్నాడు రాజేష్. శరణ్ చాలా మంచి అమ్మాయి అని చెప్పాడు అన్నాడు గగన్ వెనక్కి తిరిగి పెట్టకోడకి ఆనుకుని. మంచి అమ్మాయిలు అంత అడ్వాన్స్ అవ్వరు, వాడే ఒక పెద్ద వెధవ, ఎంత డబ్బు ఉన్నా ఇంకా కకృతి మొహముడు, అమ్మాయిల మీదే ఉంటుంది వాడి చూపు ఎప్పుడు అని అన్నాడు రాజేష్ చిరాగ్గా. వాడిప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు కదా వదిలే. ఇంకో విషయం ఏంటంటే అమ్మాయిలతో తిరుగుతున్నాడు అంటే వాళ్ళకి నచ్చకుండా ఏం కాదు కదా, అలాంటివి అనకూడదు అని అన్నాడు గగన్. సరే ఇప్పుడు ఆ వెధవ గురించి ఎందుకు, అంజు ఏదైనా నడిపిస్తుందేమో అని అన్నాడు రాజేష్. చూద్దాం అన్నాడు గగన్. సరేరా ఇక వెళ్తాను అన్నాడు రాజేష్.
రేపు ఆఫీస్కి వచ్చే, ధరణి వస్తుంది అని అన్నాడు గగన్. ఓకే అన్నాడు రాజేష్. అక్కడి నుండి ఇద్దరు కిందకొచ్చారు. రాజేష్ వెళ్ళిపోయాడు. గగన్ డోర్ లాక్ చేసి గదిలోకొచ్చాడు. ధరణి వైపు చూశాడు. చేతిలో ఫోన్ గట్టిగా పట్టుకుని ఒకవైపుకు తిరిగి పడుకుని ఉంది ధరణి. ఏడ్చినట్టు ఆమె చెంపల మీద కన్నీటి చారకలున్నాయి. ఆమె చేతిలో ఉన్న ఫోన్ తీసుకున్నాడు. ఆన్ చేయగానే అతని ఫోటో కనిపిస్తోంది. చిన్నగా నవ్వుకుని ధరణిని చూసి ఆమెకి బ్లాంకెట్ కప్పాడు పక్కనే పడుకుంటూ. అప్పుడే టింగ్ టింగుమని ధరణి ఫోన్కి వరుసగా నోటిఫికేషన్స్ వచ్చాయి. ఈ టైంలో ఎవరు అనుకున్నాడు. అది ఓపెన్ చేసి చూస్తే ఎప్పుడో వచ్చినవి. వాట్సాప్ డీపీ చూశాడు గగన్. అది జాను ఫోటో అని కాసేపు తర్వాత అర్థమైంది గగన్కి. హాయ్ ధరణి, I'm Janu Jahnavi అని ఉంది. ఎప్పుడో 9 గంటలకి మెసేజ్ చేసింది జాను. ధరణి చూడలేదని అర్థమైంది గగన్కి. ఫోన్ పక్కన పెట్టాడు. ధరణిని దగ్గరికి తీసుకుని పడుకున్నాడు. మీ ధరణి నాకు రిప్లై ఇవ్వలేదు, నన్ను మర్చిపోయిందా అంటూ ముఖం మార్చేసింది జాను. రాము ఇచ్చిన కాఫీ తాగుతూ జాను చెప్పేది వింటున్నాడు దేవ్. చూడలేదేమో అని అన్నాడు దేవ్. బ్లూటిక్స్ కూడా ఉన్నాయి అని అంది జాను. తర్వాత ఇవ్వాలి అనుకుందేమో అని దేవ్ అనగానే, అన్నీ నువ్వే చెప్తున్నావేంటి అని అతని వైపు కోపంగా చూసింది జాను. నేనేదో క్యాజువల్గా చెప్పాను జాను, నేను ధరణి హస్బెండ్కి కాల్ చేస్తాను అని దేవ్ అనగానే, ఆ హ్యాండ్సమ్ని చూస్తుంటేనే భయం వేస్తుంది, మాట్లాడడం నా వల్ల కాదు అని చేతులెత్తింది జాను. దేవ్ నవ్వాడు ఆమె మాటలకి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ యాక్టివేట్ అవుతుంది. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.